ఇది రుద్రాక్ష ఫారెస్ట్, 100 ఏకర్స్లో ఉంది, కువాయి ఐలాండ్. ఇవి చూడొచ్చు, ఎండు రుద్రాక్షలు, గ్రీన్ రుద్రాక్షలు. ఈ ఫారెస్ట్లో కోళ్ళు విపరీతంగా ఉన్నాయి. ఇది రుద్రాక్ష చెట్టు. బ్యాక్గ్రౌండ్లో మీరు కోళ్ళు అరుస్తున్నాయి చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా రుద్రాక్ష చెట్లేను. చాలా పెద్ద ఫారెస్ట్. ఎన్ని కావాలంటే అన్ని రుద్రాక్షలు ఏరుకోవచ్చు ఇక్కడ. చాలా బాగున్నాయి. ఇవి గ్రీన్ కలర్ రుద్రాక్షలు. ఇవి ఎండిపోయిన తర్వాత ఇది ఇట్లా వస్తున్నాయి. ఇవన్నీ ఏరుకోవచ్చు, చాలా ఉన్నాయి ఇక్కడ. 100 ఏకర్స్ ఇది రుద్రాక్ష ఫారెస్ట్ అంటారు.
మంచిదేరావు.
ఇవి రుద్రాక్షలు. రుద్రాక్ష ఫారెస్ట్లో ఉన్నాము, కువాయిలో.